హాయ్ అండి, ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను మీకు. మా గల్లీలో ఇట్లా ఉంటారు మనుషులు. వాళ్ళు మంచిగా ఉండి వేరే వాళ్ళు నాశనం అవ్వాలని చూసే వాళ్ళకి ఇది వీడియో అయితే అంకితము. ఇక్కడ చూడండి, నిమ్మకాయ ఇట్లా తీసి పెట్టిర్రు. ఇట్లా ఈ మూడు మూలల తవ్వు. ఇగో ఈడొకటి, ఇదొకటి, మా గల్లొకటి. ఇగోండి, వాళ్ళు మంచిగా ఉండి వేరే వాళ్ళు నాశనం కావాలి. ఈరోజు సండే కదా, I think పన్నెండు తర్వాతనే చేసిర్రు. నిమ్మకాయ తీసి ఈడ పెట్టిర్రు. ఇది ఎవరు పెట్టిర్రో వాళ్ళకే రివర్స్ అయ్యి వాళ్ళకే ఏదన్నా ఒకటి కావాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇది మూడు మూలల తొవ్వల పెట్టిర్రు చూడండి. ఇట్లా కూడా ఉంటారా మనుషులు? ఇప్పటికీ కూడా ఇవి నమ్ముతున్నారా? నమ్ముతు నేనైతే నమ్ముతా. దేవుడు ఎంత ఉన్నాడని అనుకుంటామో దయ్యం కూడా ఉంది. కాలు ఇరిగిపోను, చేతులు ఇరిగిపోను. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇగోండి మా గల్లీలో. ఇగో వాడు ఒకడు వస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళకి ఏం తెలుసని? ఈ ఇంట్లో చాలా మంది ఇంట్లో ఉంటారు పిల్లలు. ఇట్లా పెడితే ఎట్లా? వాళ్ళకే రివర్స్ కొట్టాలి.